ఇవాళ చికెన్ గ్రేవీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. రెగ్యులర్గా కాకుండా మనం హోటల్కి వెళ్ళినప్పుడు జ్యూసీగా స్పైసీగా చూస్తుంటాం కదా, ఆ విధంగా అయితే ఇవాళ చికెన్ గ్రేవీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా వాటి కోసం 2 మీడియం సైజ్ ఆనియన్స్, 3 టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, జీడిపప్పు, షాజీరా, చెక్క మొగ్గ, బిర్యానీ ఆకు, సోంపు, మిరియాలు, లవంగాలు, కసూరి మేతి, వీటన్నిటితో పాటు ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా కూడా తీసుకోండి. ఆ తర్వాత ముందుగా మనం క్లీన్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఆనియన్స్, టమాటోలని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఆనియన్స్ ఏమో ఫ్రై చేసుకోవడానికి, టమాటో ప్యూరీ చేసుకోవడానికి ప్రిపేర్ చేసుకోండి. ఆ తర్వాత ముందుగా మనం తీసుకున్నటువంటి చికెన్ని శుభ్రంగా 2 లేదా 3 సార్లు మంచినీళ్ళు వేసి నీట్గా స్మెల్ లేకుండా క్లీన్ చేసేసుకోండి. తర్వాత మీ స్పైసీకి తగ్గట్టుగా కారం అయితే కాస్త ఎక్కువగానే వేసుకోండి. తగినంత సాల్ట్ వేసుకోండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
చిన్న ముద్దంత అల్లం పేస్ట్ అయితే తీసుకోండి. ఆ తర్వాత ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి టమాటోలని, కొత్తిమీరని, ఇంకా జీడిపప్పు, హోల్ గరం మసాలా తీసుకున్నాం కదా, జీడిపప్పు, వీటన్నిటిని వాటిని మంచిగా ప్యూరీ చేసి పక్కన ఉంచుకోండి. ఇలా మనము ప్రిపేర్ చేసుకున్నటువంటి టమాటో మసాలా ప్యూరీని పక్కన ఉంచుకున్నటువంటి చికెన్లోకి యాడ్ చేసేసుకోండి. పసుపు అయితే మర్చిపోయాము. ఇప్పుడు పసుపుని, పుదీనాని, కొత్తిమీరని, కరివేపాకుని వీటన్నిటిని కూడా ఇందులోకి వేసేసి మసాలా బాగా పట్టే వరకు ముక్కలను ఒత్తుతూ కలుపుకోవాలి. ఇలా మీరు ఎంత కలిపితే చికెన్ అంత మంచి టేస్ట్ వస్తుందని గుర్తుంచుకోండి. ఇలా బాగా కలిపాక ఒక చిన్న కప్పు పెరుగు కూడా తీసుకొని ముక్కలన్నిటినీ బాగా మిక్స్ చేయండి. ఒక 10 నిమిషాలు ఇలా బాగా మసాజ్ చేసేసి ఇంకొక 10 నిమిషాలు అలా పక్కన వదిలేసేయండి. తర్వాత ఒక బాండి పెట్టుకొని బాండి బాగా హీట్ అయ్యాక ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సాజీరా కొద్దిగా చిటపటలాడాక కరివేపాకు, ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఉల్లిగడ్డ కాస్త రంగు మారిన తర్వాత మనము పక్కన ఉంచుకున్నటువంటి చికెన్ని ఆయిల్లోకి వేసి మగ్గించుకోవాలి. ఆయిల్లోనే ఒక 10-15 నిమిషాలు మగ్గించుకోవాలి. అంటే 80% చికెన్ ఆయిల్లోనే మగ్గే వరకు అలా ఉంచేసుకోవాలన్నమాట. ఆయిల్లో ఎప్పుడైతే ఇలా మగ్గుతుందో చికెన్ అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. నూనె ఇలా పైన తేలేటప్పుడు గరం మసాలా, ధనియాల పొడి, కసూరి మేతిని కూడా వేసి ముక్క విరగకుండా నిదానంగా కలుపుకోండి. తర్వాత ఇందులోకి లిక్విడ్ అవసరం అనుకుంటే కాస్త నీళ్ళు అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ చిన్న టిప్ ఏంటంటే కూల్ వాటర్ కాకుండా కాస్త హాట్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి.
అక్కడ చూడు గిన్నె కనిపిస్తుంది.
ఇంతేనండి. ఇంకొక 5 మినిట్స్ మగ్గించి మనం భోంచేయడానికి రెడీ అయిపోయినట్లే. ఈ చికెన్ గ్రేవీ వైట్ రైస్లోకి కానీ, బగారా రైస్లోకి కానీ, రోటీలోకి కానీ, దేంట్లోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి మీరు కూడా ఈ చికెన్ని ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ముందుగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్.